ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సకల మానవాళికి కెథడ్రల్ సంఘ కాపరిగా మెదక్ మహాపరిశుద్ధ దేవాలయం నుండి ఈ శుభ శుక్రవారపు గుడ్ ఫ్రైడే శుభములు ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి విశేషంగా యేసుక్రీస్తు ప్రభుల వారు మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చి నశించిన దాన్ని వెతికి రక్షించడంలో భాగముగా ఆయన ఈ లోక కళ్యాణార్థం, మానవ శాప పాప విమోచనార్థం సిలువలో ఒక యజ్ఞ పశువుగా, దేవుని గొర్రెపిల్లగా వధింపబడి ఉన్నాడు. మరి మానవుని యొక్క జన్మ కర్మ పాపం నుండి విమోచన, అది రక్త ప్రోక్షణ అన్న సత్యాన్ని ఈ లోకములో ఉన్న అన్ని మత విశ్వాసాలు తెలియజేస్తూ ఉన్నటువంటి సత్యం. అయితే ఆ రక్తము పరిశుద్ధ రక్తం కావాలని చూచినప్పుడు మరి ఈ లోకములో ఏ పశువు, ఏ మనుషుల యొక్క రక్తం చాలలేదు. కాబట్టి పాపరహితుడిగా జన్మించిన కన్య మరియ గర్భం ద్వారా పరిశుద్ధాత్మ వలన పుట్టిన యేసయ్య ఆయన యొక్క నోట అనగా జన్మ కర్మ పాపము లేని వాడుగా ఆ సిలువలో యజ్ఞ పశువుగా వధింపబడ్డాడు. మరి ఎవరో వధించినారని చెప్పడం కన్నా తను తానే లోక కళ్యాణార్థం యజ్ఞ పశువుగా అర్పించుకున్నాడు. ఈ సిలువ నేను మోయాలి, ఈ సిలువలో నేను ప్రాణం పెట్టాలి, ఇది నా తండ్రి అభీష్టమని తనకు తానుగా స్వచ్ఛందంగా బలి పశువుగా మారాడు. అయితే దాన్ని సిలువ రూపంలోనికి మార్చడానికి, ఆయనను చంపడానికి ఎవరైతే పూనుకున్నారో మరి వారికి పాపం నిలిచి ఉంటుందని చెప్పినాడు. మరి ఎవరైతే విశ్వసిస్తారో ఈ బలి నా కొరకని వారికి నిత్య జీవం ఉంటుందని జ్ఞాపకం చేశాడు. కాబట్టి ఈరోజు యావత్ ప్రపంచం గుడ్ ఫ్రైడే జరుపుకొని ఆరాధిస్తున్నదంటే మరి ఒకరి మరణం శుభముగా ఎట్లా మారుతుంది, గుడ్ ఫ్రైడే ఎట్లా అవుతుంది అంటే కేవలం ఈ మరణం ఆయన కొరకైన మరణం కాదు, ఇది సకల మానవాళి విమోచనార్థం, రక్షణార్థం జరిగిన మరణం. కాబట్టి ఆ మరణమే లేకుండా ఈరోజు ఎవరికి పాప క్షమాపణ లేదు, పాప విమోచన లేదు, స్వర్గ ప్రాప్తి అనగా మోక్ష ప్రాప్తి, నిత్య జీవం లేదు. కాబట్టి యేసుక్రీస్తు మరణం మరి శుభప్రదంగా మారడానికి ఇదే కారణం. కాబట్టి సకల మానవాళికి యేసుక్రీస్తు ప్రభు మరణం నిత్య జీవానికి మార్గం. మరి ఇక మానవుడు ఏ విధమైనటువంటి బలియాగాలు, యజ్ఞయాగాలు చేయాల్సిన అవసరం లేదు. దేవుడే ఈ సృష్టికర్త, అందరూ నమ్మే దేవుడు, అందరూ దేవుడు అనుకునేవాడు. ఆ దేవుడు అనగా ఈ సృష్టిని సృజించిన దేవుడు లోక రక్షణార్థం చేసిన శిలువలో ఒక యజ్ఞమే ఇది. కాబట్టి దీన్ని విశ్వసించిన వారికి నిత్య రక్షణ, విశ్వసించని వారికి నిత్య నరకం అని బైబిల్ ప్రబోధిస్తూ ఉంది. మరి ఈరోజు సిలువలో ఆయన పలికిన ఏడు మాటలు అనగా ఆ ప్రాణం పెట్టే ముందు పలికిన ఏడు మాటలు ఏవైతున్నావో చాలా విలువైనవి.